హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు బచ్చల కూర వడ చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు. ఒక సుక్కరు వాటర్ కూడా లేకుండా వడ అనేది ఈజీగా వేసుకోవచ్చు. ఫుల్ వీడియో డీటెయిల్స్ కావాలంటే నా ఛానల్లో కింద వీడియోస్లో ఫుల్ వీడియో పెట్టాను. ఏ విధంగా కలుపుకున్నాను, ఏమేమి వేసి చేశాను. ఈ విధంగా చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. మన పిల్లలు ఆకుకూరలు ఎక్కువ చిన్నవాళ్ళు ఉంటే కనుక ఈ విధంగా వడ వేసియండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. బాగా కరకరలాడుతూ వచ్చేస్తాయి అన్నమాట వడ కూడా. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
చూడండి, బచ్చల కూర వడ రెడీ అయింది. ఈ విధంగా వాటర్ లేకుండా చేసుకుంటే కనుక వడ అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మన పిల్లలు కూడా ఆకుకూరలు ఎక్కువ ఇష్టపడి తిన్న వాళ్ళు ఈ విధంగా వడ మాదిరి వేసి ఇవ్వండి, మంచిగా తినేస్తారనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.